Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Please share and like my channel. మనం దీక్ష యాప్లోకి లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ మీరు ఇక్కడ చెక్ చేసినప్పుడు మీకు ఇవి ఇలా మీకు కనిపించడం జరుగుతుంది. ఇందులో దీని ప్రొఫైలు, మన డౌన్లోడ్స్, ఇక్కడ సెర్చ్ కోచెస్, ఇది హోమ్ అనమాట. ఇక్కడ మనం ఈ ఆప్షన్లన్నీ దేనికి ఏదనేది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం ఈ ఏదైతే ఈ ప్రొఫైల్ అనేది ఉందో ఈ ప్రొఫైల్ మీద టచ్ చేయాలి. ప్రొఫైల్ మీద టచ్ చేసినప్పుడు మనకు సంబంధించి గతంలో మనం ఏ అయితే చేస్తున్నామో అవన్నీ కనపడుతుంది. ఇక్కడ మీ పేరు అనేది పైన చూపించడం జరుగుతుంది. ఈ కంటెంట్ ప్రిఫరెన్స్లో మీ రోలు, మీ state, district, block, cluster, school, గతంలో మీరు ఎప్పుడైనా పాత వేరే పాఠశాలలో గతంలో పనిచేసిన పాఠశాల వివరాలు కనిపిస్తే మనం అప్పుడేం చేయాలంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మన పాఠశాల ప్రస్తుత పనిచేస్తున్నట్టు పాఠశాల వివరాలని మీరు ఇక్కడ ఎంటర్ చేసుకొని అన్నీ మీ role, state, district, block, cluster, మీ స్కూలు సబ్మిట్ చేసుకోండి. మీ ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. మీరు ఇక్కడ ఇంకొకటి మీ UUID, అదే యూజర్ ఐడి అంటాము. అంటే మనము ఈ యొక్క దీక్ష యాప్లో జాయిన్ అయ్యి ప్రతి కోర్సుని చేస్తుంటాం. గతంలో మనము కరోనా సమయంలో మాడ్యూల్ 18 మాడ్యూల్ చేస్తున్నాము. తర్వాత 2021-22 సందర్భంగా కూడా మనము ఏపీ FLN చేస్తున్నాము. ఈ FLNకి సంబంధించి గతంలో పూర్తి చేసిన వారు ఉంటే ఆ సర్టిఫికేట్ని ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ చేయాల్సిన పని లేదు. గతంలో చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ APFLN అని ఉంది, కంప్లీటెడ్ 15/10/2021 అని ఉంది. ఆల్రెడీ ఇక్కడ సర్టిఫికేట్ అనేది జనరేట్ అయ్యింది కాబట్టి మళ్ళా ఈ కోర్సు చేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా కంప్లీట్ అయింది. మీరు ఇక్కడ గమనించినట్టయితే కంప్లీటెడ్ 1/11/2021, 2021లో అప్పుడే కంప్లీట్ చేస్తున్నారు. కాబట్టి APFLN భాష గణితంలో పునాది సంబంధించి సామర్థ్యత ఇవన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి కాబట్టి వీటిని మరలా మీరు చేయాల్సిన పని లేదు. మీరు ఆ 12 కోర్సుల్లో నిష్ఠ 3.0కి సంబంధించి ఏ కోర్సులు అయితే మీరు పెండింగ్లో ఉన్నారో ఆ కోర్సులు మాత్రమే మీరు జాయిన్ కావాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదో ఒక కోర్సు మీద మీరు టచ్ చేయండి. టచ్ చేసినప్పుడు ఒకసారి టచ్ చేసినప్పుడు రాకపోయినప్పుడు మళ్ళీ రెండోసారి తిరిగి టచ్ చేయండి. 2-3 సార్లు టచ్ చేసినప్పుడు కొంచెం ఈ DIKSHA APP అనేది కొంచెం స్లోగా పనిచేయడం జరుగుతుంది. దాని మీద టచ్ చేయండి. రన్నింగ్లో ఉన్న కోర్సు కానీ ఆల్రెడీ కంప్లీట్ అయిన కోర్సు మీద మీరు టచ్ చేసినప్పుడు మీకు అది చూపించడం జరుగుతుంది. ఈ ఆల్రెడీ కోర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ మీరు స్క్రోల్ చేసి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి ఇలా వచ్చినప్పుడు మీరు ఏ కోర్సుకైనా సరే మీ UUID కావాలంటే ఈ కోర్సు డీటెయిల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. కోర్సు డీటెయిల్ ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు దాన్ని ఒకసారి స్క్రోల్ చేయండి. కోర్సు డీటెయిల్ మీదే మనం చేయాలి, దాన్ని చేయండి. ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది ప్రొఫైల్ డేటా షేరింగ్ అని కనిపిస్తుంది. దీని మీద మనం క్లిక్ చేయాలి. ప్రొఫైల్ డేటా షేరింగ్ దీని మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఎడిట్ సెట్టింగ్స్ అని కనిపెడుతుంది. ఎడిట్ సెట్టింగ్స్ అని ఉంటుంది, దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకి సంబంధించి అప్డేట్ సెట్టింగ్స్ అని ఉంటుంది. మనము ఇక్కడ వచ్చేసి ఈ షేర్ my profile details మీద అక్కడ ఆప్షన్ ఉండాలి. దీని మీద తీసేసి దీని మీద క్లిక్ చేయండి. ఒకసారి దీని మీద క్లిక్ చేసినప్పుడు షేర్ my profile details అన్న తర్వాత మనం ఏం చేయాలంటే సేవ్ చేసుకోవాలి. దాన్ని సేవ్ చేసినప్పుడు సేవ్ చేసిన వెంటనే మీ యొక్క పేరు, స్టేటు, ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి ఈ డీటెయిల్స్, మీ స్కూల్ ఐడి, స్కూల్ నేము, మీ మొబైల్ నెంబరు, మీ ఎక్స్టర్నల్ ఐడి అన్నీ కనిపిస్తాయి. మనం ఇక్కడ చెక్ బాక్స్లో చెక్ బాక్స్ ఉంది. చెక్ బాక్స్లో టిక్ పెట్టుకున్నప్పుడు మనకు సంబంధించి ఈ డీటెయిల్స్ అన్నీ వారికి షేర్ అవుతాయి. I consent to share my details with the administrator of this course. Course వారికి మన కోర్సు సంబంధించిన వివరాలన్నీ వాళ్ళకి షేర్ చేయబోతాయి. కాబట్టి మనము దీన్ని నోట్ చేసుకోవాలి. మనము ఇదనమాట. ఇక్కడ మనకు ఉండేటువంటి కోర్సుకు సంబంధించి మన ఇదే మనల్ని ఎంఆర్సి వారు కానీ జిల్లా వారు అడిగినప్పుడు దీని పేరే UUID. దీన్నే UUID number అంటాము. ఈ నెంబర్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఎంఆర్సి వారికి కానీ మిమ్మల్ని ఎవరైతే అడుగుతున్నారో మీ హెచ్ఎం గారికి కానీ షేర్ చేయవచ్చు. ప్రతి మనం ఏదైతే లాగిన్ అవుతాం ప్రతి కోర్సుకి ఇదే నెంబరు మన UUID ఉంటుంది. దీన్నే యూజర్ ఐడి అంటాము, UUID. ఈ UUID ద్వారా మనం ఈ కోర్సులన్నీ పూర్తి చేస్తున్నట్టు మనం దీక్ష యాప్లో లాగిన్ అయినట్లు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కాబట్టి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఒకసారి గమనించండి, ఈ యూజర్ ఐడి అనేది అన్ని కోర్సులకి, నేను ఒక కోర్సు చూసాను, అట్లానే ఇంకో కోర్సుకు కూడా చూసినప్పుడు అది కూడా ఇలానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు షేర్ అని క్లిక్ చేయండి. దీనికి సంబంధించిన వివరాలన్నీ your data setting submit successful, ఇది షేర్ అవుతుంది. ఇంకా బ్యాక్ బటన్ తోటి బ్యాక్ వచ్చి ఇంకో కోర్సు నొక్కండి. ఇప్పుడు మేము ఆల్రెడీ కంటిన్యూస్లో లేదా ఆన్ గోయింగ్లో బ్యాచ్ కంక్లూడ్ ఏ కోర్సు మీద అయినా మీరు ఒకసారి కోర్సు పైన టచ్ చేయండి. టచ్ చేసినప్పుడు ఆ కోర్సు డీటెయిల్స్లోకే వెళ్ళాలి. మీరు డీటెయిల్స్లోకి వెళ్ళి పైన అడుగున ప్రొఫైల్ డేటా షేరింగ్ ఉంటుంది. ఇక్కడ ఎడిట్ సెట్టింగ్స్ ఉంటాయి. ఇక్కడ share my profile details option మీద పెట్టి సేవ్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఈ చెక్ బాక్స్లో టిక్ పెట్టుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏ కోర్సుకైనా మన యూజర్ ఐడి UUID అంటాము, ఇదే ఉంటుంది. ఈ నెంబరు కూడా సేమ్ ఈ నెంబరే ఉంటుంది. ఇలా ఒకరికి ఒక యూజర్ ఐడి, దాన్ని UUID అంటాం. ఈ విధంగా ఈజీగా మన UUIDని వాళ్ళకి ఎవరైతే మనల్ని అడుగుతున్నారో వాళ్ళని చేయొచ్చు. ఇక్కడ కూడా మన పాఠశాల పేరు, బ్లాకు ఇవన్నీ ఓల్డ్ స్కూల్ కనపడితే మనం నేను ఇప్పుడు చెప్పినప్పుడు ప్రొఫైల్లో మీరు అప్డేట్ చేసుకోవచ్చు. మీ ప్రొఫైల్ని అప్డేట్ చేయండి. ఇక్కడ షేర్ చేయమంటుంది. షేర్ చేసిన తర్వాత ఓకే, మీ ప్రొఫైల్ని అనేది ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేసుకోవాలి. మీ ప్రొఫైల్ ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ ఏమైనా ఉంటే మిస్టేక్ చేసుకోవచ్చు, బోర్డుకు సంబంధించి ఎడిట్ చేయొచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ మీ మొబైల్ నెంబరు, మీ మెయిలు అన్నీ ఇచ్చుకోవచ్చు. మీ ఆల్టర్నేటివ్ ఫోన్ నెంబర్ కూడా, ఆల్టర్నేటివ్ ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసుకుంటే మీ అకౌంట్ అనేది ఎప్పుడు రికవరీ అవటానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ ఈ సైడ్ మోడ్ ఏముంటుందంటే ఇక్కడ స్విచ్ టు డార్క్ మోడ్ అని సెలెక్ట్ చేసుకొని ఉంటారు. వాళ్ళకి ఇలా ఈ కలర్లో చూపిస్తుంది. ఇక్కడ మీరు ఆప్షన్ గమనించున్నట్టయితే ఇది ఎలా నాకు డార్క్ మోడ్లో ఉంది అనుకుంటారు. అలా స్విచ్ టు సాయి త్రప్పలేదు కాబట్టి ఇక్కడ స్విచ్ టు డిఫాల్ట్ ఆఫ్ చేసినప్పుడు స్విచ్ టు డిఫాల్ట్ ఆఫ్ చేసినప్పుడు ఈ విధంగా మనకి బ్లాక్లో కాకుండా వైట్ ఈ విధంగా చూస్తుంది. మీరు ఈ మూడు ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఇట్లా చూసుకోండి. అట్లానే ఇంకొక ఆప్షన్ కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గమనిస్తే మీరు ఇక్కడ నేను switch to classic Diksha experience ఇది దీని మీద మీరు టచ్ చేసినప్పుడు ఇక్కడ ఈ మోడ్లో కొంతమందికి ఇలా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా చూపిస్తుంది. అందుకని మీరు ఈ మూడు డాట్స్ మీద పెట్టి ట్రై న్యూ దీక్ష ఎక్స్పీరియన్స్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ట్రై న్యూ దీక్ష ఎక్స్పీరియన్స్ అనేది అది ఆఫ్ చేయండి. దాన్ని అట్లు అంటే మనకి ఇక్కడ ఈ మోడ్లో చూపిస్తుంది. కాబట్టి మీకు కొన్ని ఆప్షన్స్ అనేవి ఆ మోడ్లో పెట్టినప్పుడు అలా ఉంటాయి, కొన్ని దీంట్లో ఉన్నటువంటి ఇది ఇలా చూపిస్తాయి, కొన్ని మాకు అలా చూపిస్తుంది మాకు కనపడటం లేదని డౌట్ పడుతుంటారు మిత్రులు. కాబట్టి ట్రై న్యూ దీక్ష ఎక్స్పీరియన్స్ మీద మనం క్లిక్ చేసినప్పుడు మన ప్రొఫైల్ పేరు ఇవన్నీ కనపడతాయి. మనం ఎప్పుడైనా ఈ మనిషి సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు సంబంధించి అన్ని వివరాలు ఇక్కడ అనేది ఉంటాయి. వీటిని అన్నీ జాగ్రత్తగా అప్డేట్ చేసుకోండి. మీరు ఈ విధంగా దీక్ష యాప్లో కంప్లీట్ చేసుకొని UUIDని కూడా కనుక్కుంటారని భావిస్తున్నాను. Okay, thank you very much. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.